Hello all, this is Lavanya. Welcome to Segyama Studies. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఈ వీడియోలో అయితే చూద్దాం. చూసే ముందు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎందుకంటే నేను పొద్దున్న నుంచి ఎనిమిది నుంచి పది దినపత్రికల నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మంచి యూస్ఫుల్ అయితే ఉందన్నమాట. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంది. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ఎడ్యుకేషనల్ news కానివ్వండి, జాబ్ అప్డేట్స్ కానివ్వండి, మీకు notification రూపంలో అయితే అందే ఛాన్స్ ఉంది. సో త్వరగా చూసే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఈరోజు వచ్చేసి విద్యా ఉద్యోగ సమాచారంలో భాగంగా ఏమున్నాయంటే ఒకసారి చూద్దాం. group one తర్వాత డీఎస్సీ అండ్ మరో కొత్త notification అయితే రిలీజ్ అయింది, దాని గురించి వీడియోలో చూద్దాం. అండ్ పద్దెనిమిది నుంచి టెన్త్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి. అండ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నకిలీ బోనోఫైడ్స్, ట్రైబల్ యూనివర్సిటీలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి క్లాసులు అయితే స్టార్ట్ అవుతున్నాయి, దాని గురించి. గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఖాళీల గురించి, గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో అందులో భాగంగానే గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మరికొన్ని ఖాళీల వివరాలు అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అండ్ దానికి సంబంధించి కొత్త notification ఇస్తారా లేదంటే ఆ నోటిఫికేషన్లోనే ఇవి ఈ పోస్టులు అనేవి కలుపుతారా అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా అయితే చూద్దాం. అండ్ బీఎస్సీ నర్సింగ్కి నీట్ తప్పనిసరిగా కాదా అనే విషయాన్ని, అండ్ త్వరలో స్కిల్ యూనివర్సిటీని అయితే ప్రారంభించబోతున్నారు దాని గురించి. అండ్ గురుకులాకి సంబంధించి పరేషాన్లో గురుకుల అభ్యర్థులు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది క్యాప్షన్. సో ఇది హై పోస్ట్ నుంచి లో పోస్ట్ వరకు అయితే ఫిలప్ చేశారు గురుకుల గురుకుల రిక్రూట్మెంట్లో పోస్టులు అనేటివి అలా నింపారు. సో కింద పోస్ట్ కింద స్థాయిలో పోస్టులో వచ్చిన వారు ఏమైందంటే పై స్థాయి పోస్ట్ వస్తే కింద స్థాయి వాళ్ళు కూడా పై స్థాయికి అయితే వెళ్ళిపోయారు. సో కింద అయితే బ్యాక్లాగ్ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో వాటి గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా మరెన్నో అయితే వీడియోలో అయితే ఉన్నాయి. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈరోజైతే ఫస్ట్ వార్త, గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఖాళీల గుర్తింపును కసరత్తు షురు. శాఖల వారీగా సమాచారాన్ని కోరిన ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగ ఖాళీల కసరత్తు ప్రక్రియ వేగవంతం చేసింది. శాఖల వారీగా గుర్తించిన గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఖాళీల వివరాలను నిర్ణీత ఫార్మాట్లో సమర్పించాలని అన్ని ప్రభుత్వ శాఖాధిపతులకు ఆదేశించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని ప్రభుత్వ శాఖలకు మెమోలు జారీ చేశారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ముప్పైవ తేదీ నాటికి గుర్తించిన ఖాళీలకు అనుగుణంగా భర్తీకి అప్పట్లో ప్రభుత్వం అనుమతించిన విషయం తెలిసిందే. ఈ మేరకు Telangana state public service commission రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఉద్యోగ ప్రకటనలు జారీ చేసింది. ఆగస్టు రెండు వేల ఇరవై రెండు తర్వాత నుంచి గుర్తించిన ఖాళీలు మంజూరై ఖాళీగా ఉన్న పోస్టులతో పాటు రానున్న ఏడాది కాలంలో ఖాళీ కానున్న గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాల వివరాలను గురువారం అయితే సాయంత్రం ఐదు గంటల్లోగా సమర్పించాలని ఆర్థిక శాఖ అయితే ఆదేశించిందనమాట. ఇందుకు సంబంధించి ప్రత్యేక ఫార్మాట్ను ఇప్పటికే ప్రభుత్వ శాఖలకైతే ఆర్థిక శాఖ అధికారులు పంపించారు. అండ్ ఇక్కడ చూసినట్టయితే కొత్త పోస్టులతో కొత్త ప్రకటనలు అనేది ఇచ్చారు. చూద్దాం దీని గురించి. ప్రస్తుతం T S P S C group two, group three ఉద్యోగ ప్రకటనలు జారీ చేసి వాటి భర్తీ ప్రక్రియకు సంబంధించిన చర్యలు వేగవంతమైతే చేసింది. గ్రూప్ టూ కేటగిరీలో ఏడు వందల ఎనభై మూడు ఖాళీలు ఉండగా వీటికి సంబంధించి అర్హత పరీక్షలను ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీల్లో నిర్వహించనున్నట్లు tspsc వెల్లడించింది. అదేవిధంగా గ్రూప్ త్రీ కేటగిరీలో పదమూడు వందల ఎనభై ఎనిమిది ఖాళీల భర్తీకి గాను ఈ ఏడాదిలో నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో అర్హత పరీక్షలు నిర్వహించనుంది. తాజాగా ఈ రెండు కేటగిరీల్లో ఖాళీల గుర్తింపునకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఖాళీలను గుర్తిస్తే వాటి భర్తీకి ప్రత్యేకంగా notification ఇవ్వనున్నట్లయితే సమాచారం. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అంటే ఖాళీగా ఉన్న ఆ పోస్టులకైతే కొత్త notification ఇస్తామన్నట్టుగా అయితే ఇక్కడ సమాచారం. ప్రస్తుతం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసి పరీక్షలు నిర్వహిస్తుండగా కొత్త ఖాళీలకు కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలా లేక ఇప్పటికే ప్రకటించిన నోటిఫికేషన్లు పోస్టుల సంఖ్యను పెంచాలా అనే కోణంలో కూడా ప్రభుత్వం రెండు విధాలుగా అయితే ఆలోచిస్తుందన్నట్టుగా అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చూడొచ్చు మనం. అండ్ ఇక్కడ చూసినట్టయితే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ దరఖాస్తులకు కొత్త వారికి అవకాశం ఇవ్వండి అనేది tspsc చైర్మన్కు ఏ ఏఐవైఎఫ్ విజ్ఞప్తి అన్నట్టుగా ఇక్కడ చూద్దాము. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోటీ పరీక్షలకు కొత్త అభ్యర్థులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని అఖిల భారత యువజన సమాఖ్య కోరారు. ఈ మేరకు tspsc చైర్మన్ మహేందర్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశారు. అండ్ ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మేంద్ర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో పది లక్షల మంది విద్యార్థులు తమ విద్యా సంవత్సరం నుంచి పూర్తి చేశారని, వీరిలో చాలామంది పోటీ పరీక్షల కోసం కోచింగ్ తీసుకుంటున్నారని తెలిపారు. గత ప్రభుత్వం సకాలంలో పరీక్షలు నిర్వహించలేకపోవటం వల్ల నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని వ్యక్తం చేశారు. పరీక్ష పత్రాల లీకేజీ కారణంగా కమిషన్పై నమ్మకం లేక చాలామంది కొన్ని నోటిఫికేషన్లకు దరఖాస్తు కూడా చేసుకోలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బోర్డుని ప్రక్షాళన చేయడంతో నిరుద్యోగులకు కాస్త నమ్మకం అయితే ఏర్పడిందన్నారు. ఈ నేపథ్యంలో కొత్త వారికి కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కొత్త నోటిఫికేషన్లో అయితే ఇవ్వాలనేసి ఇక్కడైతే వారు కోరడం అయితే జరిగిందన్నట్టుగా అయితే మన ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మరో కొత్త notification, అదేంటంటే నూట డెబ్బై మూడు పోస్టులకు singareni notification అయితే వచ్చింది. ఇంతకుముందు రెండు వందల డెబ్బై రెండు పోస్టులకు గాను singareni లో notification అయితే రిలీజ్ అయింది. కొత్తగూడెం notification అంటే భద్రాద్రి కొత్తగూడెంది. ఇప్పుడు వచ్చేసి నూట డెబ్బై మూడు పోస్టులకు మరో notification అనమాట. singareni సంస్థలోని వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి నూట డెబ్బై మూడు పోస్టులు అంటే ఇంటర్నల్ పోస్టులు భర్తీకి యాజమాన్యం గురువారం అయితే notification విడుదల చేసింది. ఇందులో జూనియర్ మైనింగ్ ఆఫీసర్ పోస్టులు ఎనభై ఏడు, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ మెకానికల్ వచ్చేసి పోస్టులు ఇరవై ఎనిమిది, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ ఎలక్ట్రికల్ పోస్టులు వచ్చేసి ఇరవై ఒకటి and junior technical officer civil పదకొండు పోస్టులు, జూనియర్ ఆఫీసర్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ నాలుగు పోస్టులు, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ నాలుగు పోస్టులు, బయోకెమిస్ట్ పోస్టులు ఒకటి, జూనియర్ ఫారెస్ట్ అసిస్టెంట్ పోస్టు పన్నెండుతో పాటు జూనియర్ శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్టులు ఐదు అయితే ఉన్నాయి. ఆయా పోస్టుల కోసం ఈ నెల ఇరవై తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి వివరాల కోసం singareni సంస్థ వెబ్సైట్ని అయితే పరిశీలించాలని రిక్రూట్మెంట్ సెల్ జీఎం కట్టా బసవయ్య అయితే సూచించారు. నేను దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ని అయితే కింద మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరు పొందొచ్చు. అండ్ మరొకటి, మీరు టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ కండి. ఎందుకంటే నేను పెట్టే ఎడ్యుకేషనల్ news కానీ జాబ్ అప్డేట్స్ కానివ్వండి అందులో అయితే డైలీ అయితే షేర్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు పొందొచ్చు. కాబట్టి మీరు టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అయితే కండి. అండ్ మన ఫేస్బుక్ పేజీని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ వచ్చేసి group one తర్వాత డీఎస్సీ, డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల డిమాండ్ అయితే ఉంది. ఇక్కడ చూద్దాం. group one తర్వాత డీఎస్సీ నిర్వహించాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు ఒక ప్రకటనలో అయితే డిమాండ్ చేశారు. మే చివరి వారంలో సివిల్స్ ప్రిలిమ్స్, జూన్ తొమ్మిదవ తేదీన group one ప్రిలిమ్స్ ఉందని, కాబట్టి జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో డీఎస్సీ నిర్వహించాలని అయితే కోరారు. అలాగే కొత్త notification ప్రకారం పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి అయితే కోరారు. డీఎస్సీ కొత్త నోటిఫికేషన్లో రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న అంశాలనే సిలబస్లో సిలబస్నే విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచిందని ఆయన తెలిపారు. న్యాయ చిక్కులు లేకుండా సిలబస్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లోడ్ చేయాలన్నారు. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు ఇంతవరకు పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వలేదని దాన్ని కూడా పూర్తి చేయాలని సూచించారు. తొంభై ఐదు శాతం లోకల్ పోస్టులు ఉండగా మిగిలిన ఐదు శాతంలో అన్ని జిల్లాలకు అవకాశం ఇవ్వాలన్నారు. పదవీ విరమణ ద్వారా ఏర్పడే ఖాళీలు కూడా ఈ డిఎస్సిలో జత చేయడంపై ప్రభుత్వం పరిశీలించాలన్నారు. అంటే మొత్తం ఇరవై ఐదు వేలకైతే notification ఇవ్వాలని క్లియర్గా అయితే తెలుస్తుంది. అండ్ మరొక వార్త, పరేషాన్లో gurukul అభ్యర్థులు, హడావుడిగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్, పీడీ అభ్యర్థుల జాబితాలో అనర్హులు, రిలిక్విష్మెంట్పై స్పష్టత కరువు, ఒక్కరికే రెండు మూడు ఉద్యోగాలు, వెరసి త మళ్ళీ తప్పని బ్యాక్లాగులు, ఇప్పటికే కోర్టు మెట్లెక్కిన పీడీ అభ్యర్థులు, అయినా స్పందించని ప్రభుత్వం అన్నట్టుగా అయితే ఎక్కడైతే ఇచ్చారో. సో revanthreddy నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కారు రాజకీయ ఆంక్ష ఆకాంక్షలకు ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు ఆశయాన్ని బలి తీసుకుంటున్నది. హడావుడిగా పోస్టుల భర్తీ చేపట్టింది. కటాఫ్ మార్కుల జాబితాలను ప్రకటించకుండానే అభ్యర్థులు లేవనెత్తుతున్న అభ్యంతరాలు, డిమాండ్లపై స్పష్టత ఇవ్వకుండానే నియామక పత్రాలు అయితే అందించింది. ఇటు సర్కారు అటు ట్రిబ్ తీరుతో gurukul అభ్యర్థులైతే తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. తమ జీవితాలతో ప్రభుత్వం చెలగాటమాడుతున్నదని ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. అండ్లో స్థాయి పోస్టులు వచ్చేసి మనకి అయితే ఖాళీగా అయితే చాలా ఉన్నాయి బ్యాక్లాగ్ పోస్టులు. దాని గురించి ఇక్కడైతే క్లియర్గా ఇవ్వలేదు అన్నట్టుగా అయితే, అంటే దాని గురించి అవి కూడా ఫిలప్ చేయాలి అన్నట్టుగా అయితే ఇక్కడైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండ్ రోజుల వ్యవధిలోనూ అంతా గోప్యంగా, అంతా సీక్రెట్గా ఉంచారు. అండ్ కట్ ఆఫ్ ఎంత, దాని గురించిన మిగతా డీటెయిల్స్ కూడా అనౌన్స్ అయితే చేయలేదు అన్నట్టుగా అయితే ఇక్కడ మనమైతే చూడొచ్చు వార్తని. అండ్ ఇక్కడ చూడండి, ప్రకటించిన దివ్యాంగుల కోటా అని అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసినట్టయితే రిలిక్విష్మెంట్పై స్పష్టత అయితే ఇవ్వలేదు అన్నట్టుగా అయితే ఇక్కడ మనం చూడొచ్చు. దాని గురించి అయితే ఇవి ఇప్పటికే కోర్టుల మెట్లెక్కిన పీడీ అభ్యర్థులు అని ఇచ్చారు. పీడీ అభ్యర్థులు అయితే కోర్టుల మెట్లు కూడా ఎక్కారన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇదిలా ఉంటే నియామక ప్రక్రియ నిరసిస్తూ గురుకుల అభ్యర్థులు ఇప్పటికే ధర్నాలు నిర్వహించారు. పీజీటీ అభ్యర్థులు ఇందిరా పార్కు వద్ద దీక్ష చేపట్టారు. ప్రభుత్వ పెద్దలకు విజ్ఞప్తులు సమర్పించారు. గురుకుల అభ్యర్థులు ఇటీవల సంక్షేమ భవన్లోనే ట్రిప్ కార్యాలయానికి భారీగా తరలివచ్చి ధర్నాలు కూడా నిర్వహించారు. అయినా కూడా ఎలాంటి ఫలితం అయితే లేదన్నట్టుగా అయితే ఇక్కడ మనం ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి పదిహేను నుంచి ఒంటిపూట బడులు, ఫిఫ్టీన్త్ అంటే మార్చి ఫిఫ్టీన్త్ నుంచి హాఫ్ డే schools అనమాట. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వరకు అయితే ఉంటాయి. అండ్ ఏప్రిల్ ఇరవై మూడు చివరి చివరి పని దినం అనమాట. ఇరవై నాలుగు నుంచి హాలిడేస్ అయితే ఉంటాయి. ఉత్తర్వులు జారీ చేసిన పాఠశాల విద్యా విద్యాశాఖ కమిషన్ అన్నట్టుగా అయితే ఇక్కడ మనం news చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కేంద్ర ఉద్యోగులకు నాలుగు పర్సెంట్ da పెంపు, ఉజ్వల సిలిండర్ రాయితీ గడువు పొడిగింపు, కేంద్ర కేబినెట్ నిర్ణయాలు. సార్వత్రిక ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురైతే వచ్చింది. కరువు భత్యం నాలుగు శాతం మేర పెరిగింది. ఇప్పటి వరకు నలభై ఆరు శాతం ఉన్న da యాభై శాతానికి చేరుకుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని ప్రభుత్వం అయితే తెలిపింది. తాజా నిర్ణయంతో కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే పెన్షనర్స్ ప్రయోజనం అయితే పొందుతారు అన్నట్టుగా అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నాలుగు పర్సెంట్ అయితే ఇప్పుడు పెరిగింది. నెక్స్ట్ వచ్చేసి కానిస్టేబుల్ ఉద్యోగాలకు నకిలీ బోనోఫైడ్లు, ప్రాథమిక విద్య రెండు జిల్లాల్లో చదివినట్లుగా గుర్తింపు, వంద మందికి శిక్షణ నిలిపివేత, వారి విద్యా విద్యాభ్యాసంపై కేంద్ర క్షేత్రస్థాయి విచారణ. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల్లో కొందరు స్థానికత కోసం నకిలీ బోనోఫైడ్ పత్రాలు సమర్పించినట్లుగా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మొదట సుమారు మూడు వందల యాభై మంది పత్రాలు నకిలీవి కాగా అనుమానించి పక్కన పెట్టారు. అనంతరం ప్రాథమిక విచారణతో రెండు వందల యాభై నిజమేనని తేలింది. దీంతో మిగతా వంద మందికి శిక్షణను తాత్కాలికంగా నిలిపివేసి క్షేత్రస్థాయిలో స్పెషల్ బ్రాంచ్ అధికారులతో లోతుగా విచారణ చేయిస్తున్నారు. వారు చదివిన పాఠశాలల రిజిస్టర్లతో సహా తనిఖీ అయితే చేస్తున్నారు అన్నట్టుగా అయితే వారికి శిక్షణ కూడా కూడా ఆపేశారన్నట్టుగా అయితే ఇక్కడ మనం క్లియర్గా అయితే చూడొచ్చు. సుదూర ప్రాంతాల వారికి హైదరాబాద్ స్కూళ్ళలో అయితే ఉన్నాయి బోనోఫైడ్స్ అన్నట్టుగా అయితే ఇక్కడ మనం క్లియర్గా అయితే చూడొచ్చు. శిక్షణకు పది శాతం మంది దూరం అన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి భాషా పండితులకు టెట్లో న్యాయం చేయండి అని అయితే ఇక్కడ చూడొచ్చు మనం news. భాషా పండితుల కోసం నిర్వహించే టెట్ పరీక్షలో వారికి సంబంధం లేని ప్రశ్నలు వస్తున్నాయని, తద్వారా అర్హత మార్కులు తగ్గిపోతున్నాయని ఆర్యూపీపీ సంఘం అధ్యక్షుడు అధ్యక్షుడు మహ్మద్ అబ్దుల్లా, ప్రధాన కార్యదర్శి తిరుమల కాంతికృష్ణ తెలిపారు. ఈ విషయమై భాషా పండితులకు న్యాయం చేయాలని కోరుతూ గురువారం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశంకు వినతి పత్రం అయితే అందజేశారు. టెట్లో భాషా పండితులకు ప్రత్యేకంగా పేపర్ టూ కూడా నిర్వహించాలనేసి వారు కోరడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డీఎస్సీ రెండు వేల ఎనిమిది బాధితులకు న్యాయం చేయండి. హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులకు అనుగుణంగా డీఎస్సీ రెండు వేల ఎనిమిది బాధితులకైతే ఉద్యోగాలు ఇచ్చి న్యాయం చేయాలని ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్ అయితే సూచించారు. గురువారం ఆయన సీఎం ముఖ్య కార్యదర్శి వి శేషాద్రికి లేఖ రాశారు. డీఎస్సీ రెండు వేల ఎనిమిదిలో నిబంధనలకు విరుద్ధంగా డిఈడి అభ్యర్థులకు ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించడంతో నష్టపోయామంటూ బాధితులు తమ వద్దకు వచ్చారని తెలిపారు. బాధితులకు ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వానికి సూచిస్తూ హైకోర్టు గత నెల ఎనిమిదిన మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసిందని గుర్తు చేశారన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. అండ్ పదమూడు నుంచి ఫైర్మెన్ ట్రైనింగ్. అగ్నిమాపక శాఖకు చెందిన ఫైర్మెన్ కానిస్టేబుళ్లకు ఈ నెల పదమూడు పదమూడు నుంచి శిక్షణ నిర్వహించనున్నట్టు ఆ శాఖ డీజీవై నాగిరెడ్డి తెలిపారు. ఇటీవల ఆరు వందల పది ఫైర్మెన్ పోస్టులకు ఫలితాలు వెల్లడించడంతో అర్హత సాధించిన ఐదు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులకు సీఎం revanthreddy నియామక పత్రాలు అందించిన విషయం తెలిసిందే. వీరిలో ఐదు వందల ముప్పై రెండు మంది అభ్యర్థులకైతే శిక్షణకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. మిగిలిన వారు కూడా సకాలంలో శిక్షణకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుందన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి జర్మనీలో నర్సింగ్ పోస్టులకు పదకొండున నమోదు. జర్మనీలో నర్సింగ్ ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులు ఈ నెల పదకొండున ముషీరాబాద్లోని గాంధీ medical కాలేజీలో నిర్వహించే ఎన్రోల్మెంట్ డ్రైవ్ అవగాహన కార్యక్రమానికి హాజరు కావాలని టామ్కామ్ ఒక ప్రకటనలో అయితే తెలిపింది. ఇరవై ఒకటి నుంచి ముప్పై ఎనిమిది ఏళ్ళ వయసు ఉండి బీఎస్సీ నర్సింగ్, జీఎన్ఎం పూర్తి చేసిన అభ్యర్థులైతే ఉద్యోగాలకు అర్హులని పేర్కొంది. నెక్స్ట్ వచ్చేసి group one ఉచిత శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. group one ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు ఉచిత శిక్షణ అందించనున్నట్టు B C study circle director doctor Srinivas Reddy తెలిపారు. సైదాబాద్ లక్ష్మీనగర్ కాలనీలోని బీసీ స్టడీ సర్కిల్లో అభ్యర్థులు ఈ నెల పన్నెండవ పన్నెండు లోపల దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వివరాలకి ఇక్కడ కాంటాక్ట్స్ నెంబర్స్ ఉన్నాయి. కాంటాక్ట్స్ నెంబర్స్లో వారిని సంప్రదించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సెలవు దినాల్లో పనిచేయమంటే ఎలా? తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సంఘం ఆవేదన. ప్రభుత్వ సెలవు రోజుల్లో కూడా తమతో పనిచేయించడం దారుణమని తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సంఘం పేర్కొంది. శివరాత్రి పండుగ రెండవ శనివారం, ఆ తర్వాత ఆదివారం కలిసి కలిపి మొత్తం మూడు సెలవు దినాలు తమకు ఖచ్చితంగా పనిచేయాలని సిబ్బంది ఇబ్బంది పెట్టడం సరికాదని తెలిపింది. గత సర్కారు తీరు బాగా లేకనే ప్రజా ప్రభుత్వం తెచ్చుకున్నామని, ఈ ప్రభుత్వంలో కూడా గతంలో మాదిరిగానే సెలవు రోజుల్లో పనిచేయించడం సరికాదని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పి మధుసూదన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇప్పటికే ప్రభుత్వం పరంగా ఏ పని అయినా కేవలం పంచాయతీ కార్యదర్శి మాత్రమే చేస్తున్నారని, అన్ని శాఖల్లో పంచాయతీ కార్యదర్శి మాత్రమే కీలకమని వ్యవహరిస్తున్నారని తెలిపారు. అయినప్పటికీ తమకు సెలవులు ఉపయోగించుకోకుండా వ్యవహరించడం సరికాదన్నారన్నట్టుగా ఇక్కడ పంచాయతీ కార్యదర్శుల గురించి అయితే ఇక్కడ వచ్చింది ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ నీట్ మస్ట్, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. బీఎస్సీ నర్సింగ్ కోటాలో చేరాలనుకునే విద్యార్థులు ఇక నుంచి నీట్ తప్పనిసరిగా రాయాల్సిందే. వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి నీట్ పరీక్ష రాసిన విద్యార్థులకే బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్లు ఇవ్వనున్నారు. ఇంటర్మీడియట్ మెరిట్ విధానాన్ని తొలగించనున్నారు. ఇక ఇప్పటికే నీట్ notification రాగా ఫిబ్రవరి తొమ్మిది నుంచి దరఖాస్తు ప్రాసెస్ మొదలైంది. ఈ నెల తొమ్మిదితో దరఖాస్తు తేదీ ముగియనున్నది. దీంతో మెడిసిన్తో పాటు బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్ పొందాలనుకునే వాళ్ళు కూడా నీట్ ఎగ్జామ్స్ రాయాలని medical ఎక్స్పర్ట్ సూచించారు. గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు కూడా దీన్ని గమనించాల్సిన అవసరం ఉన్నదని వైద్యారోగ్య శాఖ అయితే అధికారులు అయితే తెలిపారన్నట్టుగా నీట్ అయితే మస్ట్ అనమాట. సో ఇక్కడ మరొక వార్త చూసినట్టయితే మనం ట్రైబల్ యూనివర్సిటీలో వచ్చే విద్యా సంవత్సరం నుంచే క్లాసులు, తాత్కాలిక తరగతుల నిర్వహణ కోసం వైటీసీ ఎంపిక, బిల్డింగ్ను ప్రారంభించనున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ములుగులో ట్రైబల్ యూనివర్సిటీపై యూనివర్సిటీ ఏర్పాటుపై కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు ముందుకు కదిలింది. ఇటీవల బడ్జెట్లో తొమ్మిది తొమ్మిది వందల కోట్లు అయితే కేటాయించిన కేంద్రం వచ్చే విద్యా సంవత్సరం నుంచి క్లాసులు అయితే ప్రారంభించేందుకు కసరత్తు చేస్తుంది. యూనివర్సిటీ ఏర్పాటు కోసం గిరిజన సంక్షేమ శాఖ మూడు వందల ముప్పై ఏడు ఎకరాల భూమిని సేకరించిన రాష్ట్ర ప్రభుత్వం ఆ భూమి చుట్టూ ట్రెంచ్ కొట్టించింది. అండ్ అలాగే తాత్కాలికంగా తరగతుల నిర్వహణ కోసం ములుగు మండలం జాకారంలోని యూత్ ట్రైనింగ్ సెంటర్ను కేటాయించింది. దీంతో వైటీసీలో తరగతుల నిర్వహణకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. టెంపరరీ బిల్డింగ్ను ప్రారంభించనున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నట్టుగా అయితే ఇక్కడ మనమైతే చూడొచ్చు. నెక్స్ట్ విద్యా సంవత్సరం నుంచి అయితే క్లాసులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి టెన్త్ ఎగ్జామ్స్, ఇది ఇదివరకే చెప్పుకున్నాం మనము. ఎయిటీన్త్ నుంచి టెన్త్ ఎగ్జామ్స్ అయితే మనకు స్టార్ట్ అవబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎగ్జామ్ సెంటర్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అటెండ్ కానున్న ఐదు లక్షల ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది స్టూడెంట్లు అన్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు మనం. రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిది నుంచి టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, ప్రారంభం కానున్నాయి. సో ఎగ్జామ్స్ నిర్వహణలో ఇబ్బందులు రావద్దని, లీకేజీలు లేకుండా చర్యలు తీసుకోవాలన్న cm revanthreddy ఆదేశాలతో పరీక్షలను అయితే పకడ్బందీగా నిర్వహించేందుకు విద్యాశాఖ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఏప్రిల్ రెండు వరకు పరీక్షలు జరగనున్న నేపథ్యంలో సెంటర్లలో సౌకర్యాలపైన దృష్టి సారించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు మంది స్టూడెంట్లు టెన్త్ పరీక్షలకు అటెండ్ కానున్నారు. వీరి కోసం రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్ష కేంద్రాలను అయితే ప్రభుత్వం పరీక్షల విభాగం ఏర్పాటు చేసింది. కాగా టెన్త్ పరీక్షలు ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అయితే కొనసాగనున్నాయి.
అయితే సైన్స్ సబ్జెక్ట్లో ఈ ఏడాది నుంచి బయాలజీ, ఫిజిక్స్ పేపర్లను రెండు వేరు వేరు రోజుల్లో నిర్వహించనున్నారు. టైమింగ్ గంటన్నరనే ఉండనున్నది. ఈ నెల ఇరవై ఆరున ఫిజికల్ సైన్స్ పేపర్ ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు, ఇరవై ఎనిమిదిన బయాలజికల్ సైన్స్ పేపర్ వచ్చేసి తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు అయితే ఉంటుంది. వెబ్సైట్ ఇచ్చారు. వెబ్సైట్లో హాల్ టికెట్లు కానీ తదితర డీటెయిల్స్ అయితే చూడొచ్చు. హాల్ టికెట్లు అయితే వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి త్వరలో ఇంటర్నేషనల్ లెవెల్ స్కిల్ యూనివర్సిటీ, కాలేజీల స్టూడెంట్లు ఉపాధి కోల్పోకుండా చర్యలు అన్నట్టుగా శ్రీధర్ బాబు తెలపడం జరిగింది. చూద్దాం. రాష్ట్రంలో అంతర్జాతీయ ప్రమాణాలతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకు ప్రభుత్వం అడుగులు వేస్తోందని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. ఈ అంశంపై అటు సీఎం revanthreddy, ఇటు మంత్రివర్గ సహచరులు, అధికారులు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని చెప్పారు. హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇంటర్న్షిప్, ఉద్యోగాల కల్పన, విద్యార్థుల అభివృద్ధి అనే అంశంపై గురువారం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ యూనివర్సిటీలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దానికి చీఫ్ గెస్ట్గా శ్రీధర్ బాబు హాజరై మాట్లాడారు. విద్య, IT రంగాల్లో దేశంలోనే రాష్ట్రం అగ్రగామిగా ఉందన్నారు. సర్కారు కాలేజీల్లో అభ్యసించే ఏ స్టూడెంట్ కూడా స్కిల్ లేకుండా ఉపాధి అవకాశాలు కోల్పోరాదని ఆ దిశగా అయితే ఈ యూనివర్సిటీని అయితే స్థాపించనున్నారన్నట్టుగా అయితే ఇక్కడ తెలపడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మరిన్ని డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you thank you everyone.